నాలుగవది ఓంకారేశ్వర్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నర్మదా నదీ తీరాన వెలిసిన Omkareshwar Jyotirlinga క్షేత్రంలో మహాశివరాత్రి వేడుకలు అత్యంత ఆధ్యాత్మికంగా మరియు ప్రకృతి ఒడిలో జరుగుతాయి. ఈ క్షేత్రం యొక్క ప్రధాన ప్రత్యేకత ఏమిటంటే ఈ ద్వీపం ఆకారం ఆకాశం నుంచి చూస్తే ఓం అనే ప్రణవ అక్షరం వలె కనిపిస్తుంది. శివరాత్రి నాడు భక్తులు సూర్యోదయానికి ముందే పవిత్ర నర్మదా నదిలో స్నానమాచరిస్తారు. ఈ రోజున నర్మదా స్నానం చేయడం వల్ల గంగా స్నానం కంటే ఎక్కువ పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఓంకారేశ్వర్ మరియు అమలేశ్వర్ ఆలయాల్లో రాత్రంతా ప్రత్యేక పూజలు జరుగుతాయి. జ్యోతిర్లింగం రెండు భాగాలుగా ఉన్నప్పటికీ ఈ రెండిటిని కలిపి ఒకే జ్యోతిర్లింగంగా పరిగణిస్తారు. శివరాత్రి నాడు ఈ రెండు ఆలయాలను దర్శించడం సంప్రదాయం. శివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు ఈ పవిత్ర ద్వీపం చుట్టూ కాలినడకన పరిక్రమ చేస్తారు. సుమారు ఏడు కిలోమీటర్ల మేర సాగే ఈ యాత్రలో శివనామస్మరణతో కొండలు, నదీ తీరాల గుండా నడుస్తారు. శివరాత్రి నాడు స్వామివారికి భాంగ్, డ్రై ఫ్రూట్స్ మరియు పూలతో అద్భుతమైన అలంకారం చేస్తారు. రాత్రివేళ జరిగే మహాహారతి పర్యాటకులకు కనువిందుగా ఉంటుంది. సాయంత్రం వేళ నర్మదా నది ఘాట్ల వద్ద వందలాది దీపాలతో ఇచ్చే హారతి శివరాత్రి నాడు మరింత శోభాయమానంగా మారుతుంది. ఆలయ ప్రాంగణంలో స్థానిక గిరిజన తెగలు మరియు భక్తులు కలిసి రాత్రంతా శివభజనలు, ఆధ్యాత్మిక ప్రవచనాలతో జాగరణ చేస్తారు.